గత పాలకులు అభివృద్ధిపై దృష్టి పెట్టకపోవడంతో కడప నగరం అభివృద్ధికి ఆమడి దూరంలో ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారంతో నగర అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఎమ్మెల్యే మాధవిరెడ్డి తెలిపారు. కడప ఆదాయం గురించి పూర్తి వివరాలు మీడియా ద్వారా ఆమె వెల్లడించడం జరిగింది.
అలాగనే సేవా రంగంలో మనకున్న షేర్ అంతా దాని మీద పూర్తిగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేసుకొని దాని మీద ఎలా దీన్ని ఈరోజు మన ఆర్థికంగా మనకున్న ఇన్కము 7,011 కోట్లు అయితే దాన్ని దాదాపు మనం ఎంత పెంచాలో ఎంతవరకు తీసుకుపోవాలంటే 2047 వచ్చేసరికి దాన్ని 3 లక్షల కోట్లకు తీసుకుపోవాలని ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తున్నాము. ఈరోజు మీరు గమనిస్తే పర్ క్యాపిటా ఇన్కమ్ కడప కాన్స్టిట్యున్సీలో 1,87,000 ఉంది. కానీ మీరు గమనిస్తే షాకింగ్ న్యూస్ ఏంటంటే పులివెందుల కూడా 3 లక్షలు ఉంది, కమలాపురం 2.5 లక్షలు ఉంది, జమ్మలమడుగు 3 లక్షలు ఉంది. ఈరోజు కడప కాన్స్టిట్యున్సీ యొక్క పర్ క్యాపిటా ఇన్కము 1,87,000 ఉంది, అంటే చాలా తక్కువగా ఉంది. దీనికి కారణం ఏంటంటే మన ప్రాంతం చిన్న విస్తీర్ణంలో ఉండడం కారణము. మనకు ఏదైనా కానీ ఏదైనా జిల్లాలో కానీ పరిశ్రమలు ఉంటే జనరల్గా క్యాపిటల్ చుట్టుపక్కల ఉంటాయి, అంటే హెడ్ క్వార్టర్స్ చుట్టుపక్కల ఉంటాయి. కానీ మనకు కడప ఒక విపరీతమైన పరిస్థితులు ఏముందంటే జమ్మలమడుగులో పరిశ్రమలు ఉన్నాయి, కోడూరులో పరిశ్రమలు ఉన్నాయి, కమలాపురంలో పరిశ్రమలు ఉన్నాయి. కానీ కడప కాన్స్టిట్యున్సీ వరకు వచ్చేసరికి మనకు పరిశ్రమల సంఖ్య కూడా తక్కువైపోయింది. ప్లస్ సామాజిక పరంగా కూడా చూస్తే ఎప్పుడో ఏర్పడిపోయింది, కానీ కొన్ని రాజకీయ కారణాల దృష్ట్యా అయితే అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది. ఎక్కువ జనసాంద్రత ఒకటే స్థలంలో ఉండడము, ఏరియా తక్కువ ఉండడము, వ్యవసాయంగా మనం ఆధారపడలేము. వ్యవసాయం లేదని చెప్తే ఇండస్ట్రీస్ అన్నా బాగా వచ్చాయంటే అది పరిస్థితి లేదు, చదువుకున్న వాళ్ళు తక్కువగా ఉన్నారు. ఇవన్నీ ఒక కారణము. ఈ యొక్క కడపను ఒకటే పార్టీ కబ్జా చేసుకొని అభివృద్ధి లేకుండా చేయకపోవడం అనేది ఇంకో కారణం. సో వీటన్నిటినీ ఒక్కొక్క సెక్టార్ని మనము ఛేదించుకుంటూ వచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకుంటా వచ్చి మన యొక్క సొసైటీలో మన మౌలిక వసతుల కల్పనలో కూడా మార్పులు తీసుకొని వచ్చి మనము ప్రతి ఒక్క విభాగంలో పనిచేస్తూ రావాల్సిన అవసరం ఉంది. దాని యొక్క